అత్యాచారం కేసులో self style Christian pastor bajinder Singh Punjab court శిక్ష ఖరారు చేసింది. ఆయనకు జీవిత ఖైదు విధిస్తూ సంచలన తీర్పు వెలువరించింది. యేసు యేసు ప్రాఫెట్గా సాంగ్ పాపులర్ అయ్యాడు. bajinder singh తనపై అత్యాచారానికి పాల్పడినట్టు 2018లో పంజాబ్లోని జిరాక్పూర్కు చెందిన ఓ మహిళ ఆరోపించింది. విదేశాలకు తీసుకువెళ్తానని మాయమాటలు చెప్పిన బాజిందర్ తనను శారీరకంగా వాడుకున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దాంతో పోలీసులు ఆయనపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు. ఆయనతో పాటు మొత్తం 7గురిపై ఈ కేసులో అభియోగాలు నమోదయ్యాయి. ఈ కేసు విచారణ జరిపిన ట్రయల్ కోర్టు బాజిందర్ సింగ్ను 4 రోజుల క్రితం దోషిగా తేల్చింది. కేసులో అభియోగాలు మోస్తున్న మిగతా 6గురిని నిర్దోషులుగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇవాళ అతడికి శిక్షను ఖరారు చేసింది. bajinder singh జీవిత ఖైదు విధిస్తూ తీర్పు వెలువరించింది. bajinder singh వివాదాలు కొత్త కాదు. ఇటీవల ఆయన తన కార్యాలయంలో ఓ మహిళపైన మరో వ్యక్తిపైన దాడికి పాల్పడిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వారిని చెంపలపై కొట్టడం, చేతికి ఏది దొరికితే అది విసరడం లాంటి ఘటనలు ఆ వీడియోలో ఉన్నాయి.